ఒక మంచి పట్టణంగా మార్చాలని, పొల్యూషన్ లేని పట్టణంగా మార్చాలని, 24 గంటలు కరెంట్ ఉండాలి, 24 గంటలు నీళ్లు ఉండాలి, ట్రాఫిక్ సమస్య ఉండొద్దు, అక్కడ ఉన్న సమస్యలకు అన్నిటికీ పరిష్కారం ఇస్తూ ఇంకా పట్టణాన్ని ఇంకా పెద్దగా పెంచితే ఇంకా ఈ సమస్యలు పెరిగిపోతాయి కనుక కొత్త పట్టణాలు ఈ ఊరు బయట నిర్మిస్తేనే ఈ సమస్యలు తీరుతాయని అన్నీ ఒక పట్టణాలుగా ఈ రౌండ్గా రింగ్ రోడ్ అవతల ఔటర్ రింగ్ రోడ్కు ఇన్నర్ రింగ్ రోడ్కి మధ్య ప్రాంతంలో టౌన్షిప్లు డెవలప్ చేయాలనేది. అట్లా ప్రతి వాళ్ళు పట్టణం ఎందుకు వస్తున్నారు, పట్టణంలో ఉన్న అన్నీ ఊర్లోనే పెడితే పట్టణం ఎందుకు వస్తారు అనేది అది మన సిద్ధాంతంగా. మరి ఆ సిద్ధాంతం ప్రకారము ఈ పట్టణాలు క్రియేట్ చేసి పట్టణాలలో పొల్యూషన్ లేకుండా సమస్యలు లేని పట్టణాలుగా మార్చాలనేది ఆలోచన అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మున్సిపాలిటీని మన కాన్స్టిట్యున్సీలో ఉన్న 2 మున్సిపాలిటీలను, 2 కార్పొరేషన్లను మనం హైదరాబాద్లో కలిపాం. అక్కడక్కడ ఎవరో పడిరాని వాళ్ళు ఏదో చర్చ పెడతా ఉన్నారు, ఏదో చార్మినార్లో కలుస్తామని. దయచేసి నమ్మకండి. మన కాన్స్టిట్యున్సీ సపరేట్గా కార్పొరేటర్లు ఉంటారు, ఇది సపరేట్ జోన్ కింద ఉంటుంది తప్ప హైదరాబాద్లో చార్మినార్ జోన్లో కలపటం జరగదు. మీరు అందరికీ చెప్పవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఓకే.